స్వాగతం సుస్వాగతం Branded Narayana Lakshmi saris అని. మనకైతే దసరా పండుగ ఉందని అన్న మనకైతే సావిత్రి శారీస్ అయితే తెచ్చేసాడు. సావిత్రి అంటే ఆమె కట్టుకొని వదిలేసిండే శారీస్ కాదండి, కొత్త శారీస్ ఇవన్నీ. కొత్తవి మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా Branded Narayana అన్న దగ్గరకు వచ్చినాయి. సో సావిత్రి శారీస్, దీని పేరు సావిత్రి శారీస్. చూస్తున్నారు కదా కలర్లు, కాంబినేషన్లు, కొమ్మలు, కోటలు ఎలా ఉన్నాయో. మనం చీర కట్టుకుంటే ఇంక అంతే, ఐశ్వర్య రాయ్ కన్నా బాగా అందంగా కనిపిస్తాము. చూస్తున్నారు కదా, టూ వైప్స్ బార్డర్ ఉందండి. కొమ్మలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇందులో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. లైట్గా మెరుస్తుంది కూడా శారీ. సో ఫ్యాన్సీ శారీ లాగా చాలా బాగుంది. నిజంగా ఒక పొర వేసుకొని కట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఈ కలర్స్ అయితే చూస్తున్నారా, మెరూన్ అండ్ సిల్వర్ ఎంత మంచి కాంబినేషన్ అండి, చూస్తున్నారా. సో దసరా అంటే మనకి చాలా ట్రెడిషనల్ పండగ, మనం ఖచ్చితంగా శారీస్ కట్టుకుంటాము. సో మరి లేట్ చేయకండి, హోల్సేల్ వాళ్ళు, రిటైల్ వాళ్ళు, కొని అమ్ముకునే వాళ్ళు. చాలా మంచి స్టాక్ వచ్చింది. ఈ స్టాక్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయి సావిత్రి శారీస్. చూస్తున్నారు కదా, దూరం నుంచి చాలా బాగుంటుందండి. కలర్స్ అయితే మస్తు ఉన్నాయి మన దగ్గర. సో మరి లేట్ ఎందుకండి, Branded Narayana Lakshmi శారీకి వచ్చి హోల్సేల్ రిటైల్ షాపింగ్ చేసేయండి.